Mangalagiri టైమ్స్కి స్వాగతం. నమస్తే అండి, నా పేరు చెరుకూరి హరిణి. గుంటూరు జిల్లాలో ప్రసిద్ధ క్షేత్రమైన మంగళాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఎనిమిదవ రోజుకు చేరుకున్నాయి. స్వామివారు ఈరోజు కల్పవృక్ష వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. మానవ దానవ క్షీరసాగర మదనమందు విశేషంగా ఉద్భవించిందే కల్పవృక్షము. ఈ కల్పవృక్షము వాహనం మీద స్వామివారు కామితార్థ ప్రదాయనిగా మనకి దర్శనమిస్తారు. కల్పవృక్షము వంటి స్వామివారికి కల్పవృక్ష వాహనం మీద దేవేరులతో కూడి తిరువిధి ఉత్సవము నిర్వహిస్తారు. ఈ కల్పవృక్ష వాహనం మీద స్వామివారిని దర్శించినంతనే కామితార్థములు పొందగలరని ప్రతీతి. ఈ కల్పవృక్ష వాహన సేవకి కైంకర్యపరులుగా మంగళగిరి పట్టణ ప్రముఖ వైద్యులు మురళీ వెంకటేశ్వరరావు గారు, వారి సతీమణి విజయభారతి గారు కైంకర్యపరులుగా వ్యవహరిస్తున్నారు. ఆలయ ఈవో అన్నపరెడ్డి రామకోటి గారు, కోటిరెడ్డి గారు ఆలయ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అర్చక స్వాములు పూజా కార్యక్రమములు నిర్వహిస్తున్నారు. మరికొద్దిసేపట్లో స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. మిగిలిన వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళాద్రిలో వేంచేస్తున్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో 8వ రోజు శనివారం ఉదయం స్వామివారు కల్పవృక్ష వాహనంపై భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. కల్పవృక్ష వాహనోత్సవానికి మంగళగిరి పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు తాడిపర్తి మురళీ వెంకటేశ్వరరావు, విజయభారతి దంపతులు వ్యవహరించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ దీవి అనంత పద్మనాభాచార్యులు, అర్చక స్వాములు పూజా కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. కల్పవృక్షం వాహన విశిష్టతను దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
శ్రీమత్పయోధ నికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీ సశాశ్వత శరణ్య భవాద్విభూత లక్ష్మీ మమ మదేహి కరావలంబం. మన మంగళాద్రి క్షేత్రంలో మన యొక్క సంరక్షకుడైనటువంటి శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు మనం అందరం కూడా కలిసి స్వామివారికి అత్యంత వైభవంగా చేసుకుంటున్నాం. అటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ రోజున ఉదయం స్వామివారికి కల్పవృక్ష వాహనం, ఈ యొక్క కల్పవృక్ష వాహనం మీద స్వామివారు మనకి శ్రీదేవి భూదేవి సమేతుడై స్వామి మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. కల్పవృక్షము కామధేనువు. దేవతలందరూ కూడా ఈ యొక్క సముద్రానికి వెళ్ళి మందరగిరి పర్వతం మీద తీసుకొని వాసుకైనటువంటి ఆ యొక్క సర్పాన్ని తాడుగా చేసి చిలుకుతూ ఉండారని. ఆ చిలికేటప్పుడు అది ఆ యొక్క సముద్రం చిలకడానికి అనుకువగా లేకపోతే స్వామివారిని ప్రార్థించారంట. అప్పుడు స్వామి కూర్మావతారం ఎత్తి ఆ యొక్క మందరగిరి పర్వతం కింద స్వామి యొక్క భాగాన్ని పైన ఆ యొక్క కూర్మాసనం కూర్మంగా దొరబడి స్వామి దాని కింద నిలబడ్డారు. ఆ కూర్మం పైన ఉన్నటువంటి ఆ యొక్క డిప్ప పైన ఈ స్వామి యొక్క కూర్మ ఈ యొక్క మందరగిరి పర్వతం ఉంది. అక్కడ ఈ వాసుకి అనే సర్పంతో ఈ యొక్క ఒక పక్కన దేవతలు, ఒక పక్కన రాక్షసులు స్వామివారిని ఆ యొక్క మందరగిరి పర్వతంతో ఈ యొక్క సముద్రాన్ని చిలుకుతున్నారని. చిలుకుతున్నప్పుడు దాంట్లో నుంచి లక్ష్మీదేవి ఏర్పడితే స్వామివారు తీసుకున్నారు. ఐరావతం ఏర్పడింది, ఇంద్రుడు తీసుకున్నాడు. అట్లాగే కాలాహలం విషసర్పం విషం ఏర్పడింది, దాన్ని మన బోలాశంకరుడు తీసుకున్నాడు స్వామివారు. ఆ యొక్క విషాన్ని బయటికి ఎక్కినట్లయితే అది ఆ యొక్క మంద అమృతంలో కలిసి అందరూ చనిపోతారు. లోపలికి మింగినట్లయితే స్వామివారికి ప్రాణాంతకం. కాబట్టి దాన్ని స్వామివారు మన బోలాశంకరుడు మన స్వామివారి యొక్క బావగారు ఆ యొక్క కంఠభాగంలో ఉంచుకున్నారు. ఆ యొక్క కంఠభాగంలో స్వామికి నీలమైన మచ్చ ఉంటుంది. ఆ మచ్చే ఇది విషం అది. దాని తర్వాత అమృతం వస్తే దేవతలు పంచారు స్వామి. దాని తర్వాత దాంట్లో నుంచి లక్ష్మీ చంద్రుడు ఏర్పడ్డాడు. చంద్రుడు కూడా ఏర్పడ్డాడు లక్ష్మీ సమాతం, లక్ష్మి యొక్క సహోదరుడు ఆయన కూడా. దాని తర్వాత దాంట్లో నుంచి ఈ యొక్క కల్పవృక్షము కామధేను కూడా ఏర్పడినాయి. ఈ యొక్క కల్పవృక్షాన్ని స్వామివారు స్వీకరించి తీసుకున్నారు. అటువంటి కల్పవృక్షమున ఈ రోజున స్వామి రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై స్వామివారు అభయనారసింహుడుగా మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు స్వామి. ఇటువంటి కల్పవృక్షం మీద మన స్వామిని దర్శనం చేసుకుంటే మనకి దారిద్ర్యం అనేది ఉండదు. ఎందుకంటే కల్పవృక్షం అనేది అనేకటువంటి సంపదతో కూడినటువంటిది. అది ఆ యొక్క కల్పవృక్షం మీద ఎన్నోతే పత్రాలు ఉంటాయో అన్ని కోట్ల సంవత్సరాలు మన దగ్గర శాశ్వతంగా సంపద కానీ ఐశ్వర్యం కానీ ఉంటుందని చెప్పేసి స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలు. కాబట్టి అటువంటి కల్పవృక్షం మీద ఉన్నటువంటి ఆ యొక్క స్వామివారిని దర్శన భాగ్యాన్ని చేసుకొని మనం అందరం కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందుదాం. జై నారసింహ, జై జై నారసింహ.
బ్రహ్మోత్సవాల్లో అతి కీలక ఘట్టాలైన పొన్నవాహనోత్సవం ఈరోజు రాత్రి వేడుకగా జరగనుంది. అలాగే ఆదివారం అర్ధరాత్రి కళ్యాణ మహోత్సవం, 25వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు దివ్య రథోత్సవం ఘనంగా నిర్వహించేందుకు దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి.
అందరికీ నమస్కారం అండి. స్వామివారి బ్రహ్మోత్సవాలు 16వ తారీఖు నుంచి ఇప్పటి వరకు చాలా ఘనంగా జరిగినాయి. ప్రధాన ఘట్టాలైన పొన్నవాహనం, కళ్యాణం, రథోత్సవం కూడా అందరూ సహకరించి, భక్తులు, విలేకరులు, యూట్యూబ్ ఛానల్స్ అందరూ సహకరించి, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ సహకరించి, మిగతా 3 ప్రోగ్రాంలు కూడా చాలా భక్తితో విరిగా భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాలు స్వీకరించి జయవిజయం చేస్తారని ప్రార్థించున్నాం. రథోత్సవం రోజు కూడా ఎవరు ఎటువంటి హడావుడి చేయకుండా అందరికీ స్వామివారి దర్శనం వచ్చేటట్టు చేస్తామండి. నిదానంగా పోయి నిదానంగా వచ్చేద్దాం, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చేసుకుందాం. రోజు రాత్రి 8 గంటలకు పొన్నవాహనం అండి. రేపు కళ్యాణోత్సవం, రేపు రాత్రి 12 గంటలకి, 2 గంటలకి రథోత్సవం అండి. భక్తులు విరివిగా పాల్గొని ఈ 3 ప్రోగ్రాంలని విజయవంతం చేస్తారని, సేకరించి స్వామివారి ప్రసాదాలు స్వీకరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. దేవస్థానం తరపున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.